Hello friends, welcome to my channel. నేను మీ శ్రావణి. సో ఫ్రెండ్స్, ఇవాళ సేమియా ఉప్మా చేస్తున్నా. సేమియా ఉప్మాకు కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ, సేమియా, కొన్ని పల్లీలు, ఇంకేమైనా వేసుకుంటే వేసుకోవచ్చు, కొంచెం అంటే మసాలాకు సంబంధించింది. సో నేను మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? బ్రైట్నెస్ లేదు. సో ఆయిల్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. పోపు దినుసులు చిట్టపట్టలాడాక ఆల్రెడీ కొన్ని పల్లీలు వేయించి పెట్టుకున్నా. సో ఇప్పుడు మనం ఆనియన్స్ వేయాలి. ఆనియన్, పచ్చిమిర్చి వేసాం. సాల్ట్ సరిపోయేంత, లైట్గా పసుపు, కరివేపాకు, ఇప్పుడు పల్లి. So mix well. So add the water. లైట్గానే తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవద్దండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటే మెత్తగా అయిపోతుంది. ఇలా మసులుతూ ఉంటే సేమియా వేసుకోవాలి. సో సేమియా కావాల్సినన్ని వేసుకోవాలి. చూద్దాం ఇవి ఎంత అవుతాయో. ఒక ప్యాకెట్ మొత్తం వేసాను. పసుపు ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, కొంచెం నేను తక్కువ తక్కువ పడింది అంతే. పసుపు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఇలా దగ్గరకు వచ్చేదాకా ఉంచుదాం. సో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో, పుల్లలు పుల్లలుగా చాలా బాగా అయింది. చూడండి కనిపిస్తుందా? చాలా పుల్లలు పుల్లలుగా చాలా బాగా అయింది. అట్లా వాటర్ కంటెంట్ తక్కువ ఉంటే ఇట్లా వస్తుంది, బాగా వస్తుంది. వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నామంటే మెత్తబడిపోతుంది. చూడండి దగ్గర, ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Please friends, like the video. Bye bye.